హలో ఎవ్రీవన్, ఈరోజు మనం రాగి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం రాగుల్ని మిక్సీ జార్లో వేసుకొని ఓ రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మినపప్పు నానబెట్టుకొని అది కూడా పిండి పట్టుకొని ఆ జల్లెడ పట్టుకున్న ఆ రవ్వలో ఈ మినపిండి వేసి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఒక రాత్రంతా నానబెట్టాలి.
రాత్రి నానబెట్టుకున్న రాగి ఇడ్లీ పిండిలో తగినంత ఉప్పు, తగినంత వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. వాటర్ సరిపోకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఇడ్లీ వేసుకున్నట్టుగానే వీటిని కూడా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న ఇడ్లీలను తీసుకెళ్ళి సరసలా నీళ్ళు మరిగించి అందులో ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టాలి. వేసి పెట్టుకున్న ఇడ్లీలను ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అంతే, వేడి వేడి మిల్లెట్ రాగి ఇడ్లీ రెడీ. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది.